Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ప్రపంచంలో ఎక్కువ మంది ఉపయోగించే మెసేజింగ్ యాప్లో వాట్సాప్ మొదటి జాబితాలో ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. యూజర్ల అవసరాలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు కొంగొత్త ఫీచర్లను తీసుకురావడంలో వాట్సాప్ ముందు వరుసలో ఉంటుంది. ముఖ్యంగా వినియోగదారులు భద్రతకు పెద్దపీట వేస్తూ వాట్సాప్ ఎప్పటికప్పుడు కొంగొత్త అప్డేట్స్తో యూజర్లను ఆకట్టుకుంటుంది. ఈ నేపథ్యంలో యాప్లో పలు రకాల మార్పులు చేర్పులు చేస్తుంటారు. దీంతో ప్రతిసారి కొత్త అప్డేట్స్తో వాట్సాప్ సాఫ్ట్వేర్ను అప్డేట్ చేస్తూ వస్తుంది. అయితే ఇలా సాఫ్ట్వేర్ను అప్డేట్ చేసే క్రమంలో వాట్సాప్ కొన్ని పాత ఫోన్లకు తన సేవలను నిలిపివేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా కొన్ని ఫోన్లను నిషేధిస్తూ వాట్సాప్ నిర్ణయం తీసుకుంది. జనవరి ఒకటి నుంచి పాత ఫోన్లలో వాట్సాప్ సేవలను నిలిపివేస్తున్నట్లు వాట్సాప్ గ్రూప్ అధికారికంగా ప్రకటించింది. ముఖ్యంగా పదేళ్ల క్రితం లాంచ్ అయిన ఆండ్రాయిడ్ కిట్ క్యాట్ ఆపరేటింగ్ సిస్టంతో పనిచేసే ఈ ఫోన్లలో వాట్సాప్ ఇకపై పనిచేయదు. పాత iPhone five S, iPhone six, iPhone six plus ఫోన్లు వాడుతుంటే కొత్త ఫోన్లను అప్గ్రేడ్ అవ్వాలని ఐఫోన్ యూజర్లకు మే ఐదు వరకు గడువు ఇస్తున్నామని వెల్లడించింది. ఇదిలా ఉంటే జనవరి ఒకటవ తేదీ నుంచి వాట్సాప్ సేవలు నిలిచిపోయే ఫోన్లు ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. Samsung Galaxy S three, Samsung Galaxy Note two, Samsung Galaxy S four mini, Moto G, Moto Razr H D, Moto E రెండు వేల పద్నాలుగు, L G Optimus G, L G Nexus four, L G two mini, L G L ninety, Sony Xperia Z, Sony Xperia S P, Sony Xperia T, Sony Xperia V, H T C One X, H T C One X plus, H T C Desire five hundred, H T C Desire six hundred and one వంటి ఫోన్లలో వాట్సాప్ పనిచేయదు.